హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మీకు చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక దగ్గరే పెట్టుకున్నాను. నేను చెప్పడం మీకు అటు ఇటు అయినా సరే అక్కడ అలా పిక్ తీసుకొని ఒక దగ్గర మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. కావాల్సిన ఐటమ్స్ అన్నీ అవేనండి. ఖాళీ ఒక్కటి ధనియాల జీలకర్ర పేస్టు, కారం, మసాలా పొడి పక్కకు పెట్టుకున్నాను. అవి మీకు చూపించలేదు అంతే. ఇవన్నీ మీకు తెలిసినయే. ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత బియ్యం కూడా కడిగి పెట్టుకోండి మంచిగా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 2 రకాల గిన్నెలండి. ఈ గిన్నెలో అయితే నేను చేయట్లేదు. ఇప్పుడు ఇంకో గిన్నె మీకు చూపిస్తున్నాను. ఇది బిర్యానీకి కావాల్సిన గిన్నె. అందులో చేసుకుంటే ఏమైందంటే బిర్యానీ మొత్తం ముక్కలు ముక్కలు అయిపోద్ది. అందుకే ఈ గిన్నె యూజ్ చేస్తున్నాను. నేను తక్కువ ఆయిలే వేస్తానండి. ఎందుకంటే మన ఇంట్లో మన పిల్లలు అందరం కొంచెం హెల్త్ పరంగా కూడా చూసుకోవాలి కదా. ఎక్కువ ఆయిల్ తినకూడదనే కాన్సెప్ట్తోని కొంచెం ఆయిలే వేసాను. మీకు ఇందాక చూపించిన మసాలా దినుసులు అన్నీ ఇందులో వేసుకొని మంచిగా వేయించుకున్నాను. మరీ మాడిపోయేటట్టు వేయించుకోకండి. ఆనియన్స్ అవి కొంచెం మంచిగా మగ్గడానికి కొంచెం <laughs> దాన్ని ఏమంటారు, ఎవరైనా లొంగాలనుకుంటే ఏంటి ఉప్పు మంచిగా చూడండి మగ్గినాయా, బాగా మగ్గాయి కదండి, వేగిందండి బాగానే. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మీరు ముందుగా తయారు చేసుకొని పెట్టుకోండి. ముందుగా అంటే ఏదో 1 అవర్ అప్పటికప్పుడు చేసుకోండి. ఏదో పాతదేస్తే అంత టేస్ట్ అనిపించదండి. అందులో కొంచెం పసుపు వేసాను, మంచిగా ఏగనివ్వండి, ఏ పచ్చి వాసన పోయే వరకును. చూడండి ఎంత బాగా ఏగుతుందో. ఆయిల్ అంతా సపరేట్ అయింది కదండి, చూసారా? ఎంత మసాలాలన్నీ బాగా ఏగితే అప్పుడే మనకి బిర్యానీ మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు అందులో మనం కారానికి ఎంత తినగలిగితే అన్నీ పచ్చిమిరపకాయలు వేయాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఓకేనా? ధనియాల జీలకర్ర పొడి అండి, అది కొంచెం ముందుగా చేసి పెట్టుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే కేజీ చికెను కేజీ రైస్ తీసుకున్నాను. అది క్వాంటిటీ బట్టి మీరు వేసుకోండి, ఓకేనా? ఒక 2 స్పూన్స్ మిర్చి, అది మిర్చి పౌడర్ వేసుకోండి. మంచి పచ్చివాసన పోయే వరకు వేగినాక టమాటాలు 2, టమాటా లేకపోయినా పర్వాలేదు కానీ నాకు ఇష్టం కాబట్టి వేసుకున్నాను. 2 టమాటాలు వేసుకొని మంచిగా మగ్గనిచ్చానండి.
బాగా మగ్గినాక నెక్స్ట్ చికెన్ మంచి వాష్ చేసుకొని పెట్టుకోండి. అందులోనే అక్కడక్కడ స్కిన్లెస్ తీసుకోండి, ఎవరికైనా స్కిన్లెస్ చికెన్ అయితేనే బాగుంటుంది. ఉప్పు కారం అన్నీ బాగా పట్టేటట్టు మంచిగా కలుపుకొని పెట్టుకోండి. అందులోకి ఉప్పు వేయడం వల్ల ఏంటంటే అందులో ఉన్న వాటర్ అంతా ఇంకా అందులో ఉన్న వాటర్తోనే ఉడికేస్తుందండి. తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకొని నేను ఒక హాఫ్ ప్యాకెట్ పెరుగు వేసేసుకున్నానండి. ఒక 400 ml అనుకోండి పెరుగు. ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది, గ్రేవీ గ్రేవీగా ఉన్నట్టు ఉంటుంది, గ్రేవీ ఎక్కువ దిగుతుంది. కానీ నాకు అది సరిపోతుందని అలా వేసుకున్నాను. దాన్ని మూత పెట్టేసి నెక్స్ట్ అదేనండి దాన్ని ఏమంటారు, బియ్యం ఉడకాలి కదా, అందుకు ఆ సపరేట్ బోగంలోని పెట్టుకొని నీళ్ళు సగం వరకు తీసుకొని అందులో సాజీరా, ఇలాచి, ఆయిలు, తర్వాత ఒక్క పచ్చిమిర్చి అనండి వేసుకున్నాను బాగా మసిలే వరకు. ఈలోపు కూర మంచిగా ఉడికిందో లేదో ఒక పక్క ఇది చెక్ చేసుకోవాలి, దాన్ని కూడా ఒక ప్రాసెస్ చూసుకుంటూ ఉండాలి. లేకపోతే ఏమైందంటే ఆ మాడు పట్టేస్తుంది కింద. అందులో వాటరేనండి, ఇంకా నేను వాటర్ అయితే పోయలేదు, ఇంకా పోస్తాను. అగోండి కొంచెం చికెన్ మంచిగా ఉడుకుతుంది. పళ్ళుకి అస్సలు ముక్క కూడా పళ్ళల్లో ఇరుక్కోకుండా మంచిగా ఉండే బిర్యానీ అండి. మనకి ఒక్కొక్కసారి చికెన్ తింటుంటే ఉడకదు కదండి, కొందరు ఎవరైనా చేస్తే. ఇది అలా ఉండదు, మంచిగా ఉడుకుతుంది. ఇది ఇందులోనే సాల్ట్ ఎంత వేసుకోవాలో తెలుసండి బియ్యంలో, అదే ఈ రైస్ కోసం పెట్టిన వాటర్లో మనకి సముద్రం నీళ్ళు ఎంత ఉప్పగా ఉంటాయి అంతవరకు ఉండేటట్టు నీళ్ళల్లో ఉప్పు వేసుకోవాలి. అప్పుడైతేనే మనకి బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. అందులో రైస్ వేసుకొని మంచిగా కలుపుకున్నాం కదండి. చూడండి, ఇందులో గరం మసాలా పొడి అన్నీ వేసుకొని బాగా ఉడికింది కూర. కొంచెం సపరేట్గా పక్కకు తీసుకున్నాను. ఆ రైస్ కూడా ఉడికేటట్టు వస్తుంది మంచిగానే. దాన్ని లేయర్ లేయర్గా వేసుకోవాలండి. అంత చికెన్లోనే వేసేసుకుంటే బాగోదు కదా, అందుకే కొంచెం చికెన్ నేను సపరేట్గా పక్కకు తీసాను. మీరు కూడా ఇదే విధానంలో చేస్తే కనుక చాలా బాగా వస్తుంది బిర్యానీ. మళ్ళీ ఒక లేయర్ కింద అది వేసుకున్నాను. నేను కొత్తిమీర పుదీనా ఎందుకు ఎక్కువ వేయలేదంటే కొంచెం పిల్లలు ఇష్టంగా తినరండి, అందుకే కనుక తక్కువ వేసాను. మొత్తం వేసుకున్నాక మూత పెట్టేసి రేకు పెట్టుకొని దాని మీద పెట్టి హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం పెట్టి మళ్ళీ లో ఫ్లేమ్ పెట్టేస్తానండి. అది దగ్గర 20 మినిట్స్ అలా పెట్టానండి. దాని మీద ఒక మంచి పెద్దగా బరువు పెట్టి 20 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసి ఇంక నలుగురికి వడ్డించాను. మా వారు తింటున్నారు. పిల్లలు చూడండి చాలా బాగుంది అంటున్నారు. చూపిస్తారు చూడండి. ఎవరైనా ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి ప్లీజ్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరినీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను.